హాయ్ ఫ్రెండ్స్, మేమైతే అనంతగిరి దగ్గరున్న తాడిగూడ వాటర్ ఫాల్కి వెళ్దామనేసి మేమైతే బయలుదేరాము. నేనే ఎంత డ్రైవింగ్ చేయాలి స్కూటీ అనేసి తమ్ముడికైతే ఈసారి డ్రైవింగ్ చేయమని స్కూటీ అయితే ఇచ్చాను. నేనైతే వెనకాతల కూర్చుని ఉన్నాను. అలా వెళ్తున్నప్పుడు ఈ లొకేషన్ అయితే కనిపించింది. సో చాలా బాగుంది. చుట్టుపక్కల కొండలు, అక్కడక్కడ ఊర్లు. సో నాకైతే బ్యూటిఫుల్గా అనిపించింది ఈ లొకేషన్ మాత్రం. మేమైతే ఇప్పుడు అనంతగిరి దాటేసాము, ఆల్రెడీ దగ్గరలో ఉన్నాము. మేమైతే రోడ్ డౌన్ అయితే ఇప్పుడు దిగుతున్నాం వెహికల్ మీద. ఒకప్పుడు రోడ్ బాగాలేదు, ఇప్పుడు బాగానే ఉంది నిజంగా. చుట్టుపక్కల పొలాలు చాలా పచ్చగా ఉన్నాయి, చూసారు కదా, చాలా బాగుంది. ఇదే తాడిగూడ ఊరు, ఆల్రెడీ వచ్చేసాము. యాక్చువల్ గా ఊరు మధ్యలో కాకుండా రోడ్డు ఇటువైపు ఉంది, పర్లేదు యాక్చువల్ గా. మేమైతే ఆల్రెడీ వచ్చేసాము వాటర్ ఫాల్ దగ్గర, రీచబుల్ అయిపోయాము. ఇక్కడ లొకేషన్ బాగుందని వచ్చాం. అదిగో మనకు కనిపిస్తుందా ఆ వ్యూ పాయింట్కి వెళ్ళేసి మనం లొకేషన్ చూడాలి. సో నడుస్తున్నాము, ఆల్రెడీ రీచబుల్ గా ఆల్రెడీ వచ్చేసాము. ఇదిగో అదే వాటర్ ఫాల్ అనుకున్నారు, ఇంకా పూర్తిగా చూడొచ్చు మనము. ఇక్కడ నుంచి చూసారు కదా పచ్చటి పొలాలు, చెట్లు, ఆ కొండలు, మనకి వాటర్ నుంచి వస్తున్న జలపాతాలు చాలా బాగుంది. చూసారు కదా. మనం పైదర అయితే వెళ్ళాలి, అక్కడ నుంచి వాటర్ ఎలా వస్తుందో చూద్దాం. అక్కడ ఆవులు కాస్తున్నట్టు ఉన్నారు, దాటుకొని వెళ్ళాలి. ఆల్రెడీ వచ్చేసాం, చూసారు కదా. ఇక్కడ నుంచి అలా వాటర్ అయితే కిందకి అలా వెళ్తుంది. మేమైతే ఇప్పుడు కిందకి వెళ్దాం, కిందకి వెళ్ళి చూద్దాం. కిందకైతే వచ్చేసాను, అలా నడుస్తున్నాను, చూసుకుని వెళ్ళాలి. ఈ వర్షం ఒకటి నిన్న పడింది, పడిపోవచ్చు లేకపోతే. ఆల్రెడీ రీచబుల్గా అయితే వచ్చేసాం. అది వాటర్ పడుతున్న ప్లేస్కి అయితే వచ్చాను, చాలా బాగుంది. ఇక్కడైతే సీజన్ టైంలో పర్యాటకులు చాలా రద్దీగా ఉండదు, సందర్శిస్తుంటారు. ఇప్పుడైతే చాలా తక్కువ మంది వచ్చి సందర్శిస్తున్నారు. నేను ఆల్రెడీ ఈ వాటర్కి దగ్గరలో ఉన్నాను. యాక్చువల్గా అక్కడ వెళ్ళాను, కొద్దిగా జారినట్టు అయింది కాలు, అందుకని ఇంక వెనకతల వచ్చాను, నాకు భయం వేసింది. చూసారు కదా వాటర్ అయితే చాలా హెవీగా వస్తున్నట్టు ఉంది, కానీ వర్షం వస్తే మాత్రం చాలా ఎక్కువ వస్తుంది వాటర్. మీరు ఎప్పుడైనా ఈ జలపాతం చూడాలంటే రావచ్చు, మనకు అనంతగిరి దగ్గరలో చాలా బాగుంటుంది, చూడండి. ఇలాంటి మరిన్ని వీడియోస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి.